బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షునిగా గత దశాబ్ద కాలంగా పనిచేస్తా ఉన్నా. మరి ఈనాడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యథార్థవాది లోక విరోధి అంటారు. ఎందుకంటే ఇవాళ మనం అనేకమైనటువంటి సత్యాలు మాట్లాడుకోవాల్సినటువంటి వేదిక ఇది. ఈనాడు ఈ దేశం లోపల, ఈ రాష్ట్రం లోపల జరుగుతున్నటువంటి బీసీల అన్యాయాల మీద ఇవాళ గొంతెత్తాల్సినటువంటి అవసరం ఈ వేదిక మీద ఉందని చెప్తా ఉన్నా. ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక డెమోక్రసీ కలిగినటువంటి భారతదేశంలో ఈనాటికి కూడా బీసీలు మరి ఈ సర్కార్ ఇచ్చేటువంటి రేషన్ బియ్యానికో, పెన్షన్కో, ఉచిత పథకాలకో యాచించేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల బీసీలు ఉన్నారంటే దీనికన్నా బాధాకరం రెండోది లేదని చెబుతా ఉన్నా. అందుకే ఏ కులాలైతే యాసిస్తాయో, ఏ కులాలైతే అడుక్కు తింటాయో, ఏ కులాలైతే ఆత్మగౌరవాన్ని కోల్పోతాయో ఆ కులాలకి ఎప్పటికీ కూడా రాజ్యాధికారం దక్కదని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలు ఇవాళ అక్షర సత్యం అని కూడా చెబుతా ఉన్నా. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం లోపల యాభై ఆరు శాతం మంది బీసీలు ఉంటే, ఈ రాష్ట్రంలో సగానికి పైబడి బీసీలు ఉంటే, ఈనాడు ఈ మొండమోపి రాజకీయ పార్టీల్ని నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లు అని అడుక్కున్నటువంటి దుస్థితిలో ఈనాడు ఈ బీసీ సమాజం ఉందని చెబుతా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నానంటే డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతదేశం లోపల మమ్మల్ని అను అడుగు అడుగున అణచివేత గురి చేశారు, వివక్ష గురి చేశారు, మా హక్కులు లాక్కున్నారు, మా స్వేచ్ఛలు లాక్కున్నారు, మాకు రావాల్సినటువంటి నిధులు, నియామకాలు అన్నిటినీ దోపిడీ చేసినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో మూడు పార్టీలు మూడు వర్గాలే పెత్తనం చేస్తాయి. మరి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలు మాత్రం ఆ వర్గాలను యాచించేటువంటి దుస్థితికి ఇవాళ ఈ రాజకీయ పార్టీలు తీసుకొచ్చారనేది కూడా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. దయచేసి మనం ఒకటే బీసీ బిడ్డలుగా ఒకే నినాదం తీసుకోబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం మంది బీసీలుగా ఉన్నాం కాబట్టి మరి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేయాలని ఆర్ కృష్ణన్న నేతృత్వంలో కొన్ని దశాబ్దాలుగా, సుమారు నాలుగు దశాబ్దాలుగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఆందోళన కార్యక్రమాలు చూస్తే మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా బీసీల ఆలోచన న్యాయబద్ధమైనటువంటి ఆలోచన, తప్పకుండా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేసిన నాడు మాత్రమే వీళ్ళు ఈ సమాజం లోపల ఆత్మగౌరవంతో జీవిస్తారని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మరి ఆ నిర్ణయం ప్రకారం ఏడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బీసీల పక్షాన్ని నిలబడి ఈ రోజు కొట్లాడుతా ఉన్నాడు. ఐదు వందల ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు రామారావు గారు మురళీధరన్ కమిషన్ వేసి ఆ సిఫార్సు మేరకు ఆనాడు నలభై నాలుగు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఆనాడు హైకోర్టు కొట్టేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు అంటా ఉన్నాం. దయచేసి నిజంగా వాళ్ళు మీరు బీసీల పక్షపాతిగా మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు రాహుల్ గాంధీ గారు ఒక పిలిపిస్తే బీసీలకి రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలంతా కూడా కాంగ్రెస్ పక్షాన్ని నిలబడి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చింది, దాంట్లో క్రియాశీలకమైన పాత్ర పోషించింది బీసీ సమాజం అని చెబుతా ఉన్నా. మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చాం కాబట్టి మిమ్మల్ని అడిగేటువంటి హక్కు కూడా మాకుంటుందని చెబుతా ఉన్నా. ఈ ఖమ్మం జిల్లా లోపల కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరి ఒక తీర్మానం చేసుకొని బీసీ సంఘాలంతా కూర్చొని కాంగ్రెస్ పక్షాన నిలబడి ఈడ ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాలు గెలిపించి మరి అసెంబ్లీకి పంపించినటువంటి చరిత్ర కూడా ఈ జిల్లాలో బీసీ సంఘానికి ఉందని చెబుతా ఉన్నా. కారణంగా ఇవాళ మేమేమడుగుతున్నామయ్యా, యాభై ఆరు శాతం ఉన్నాం, నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు మేము ఒకటే అడుగుతా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మిమ్మల్ని ఎవడు అడిగిండని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవడన్నా అగ్రవర్ణానికి సంబంధించిన వాడు ఎక్కడన్నా ధర్నా చేసిండా, ఎక్కడన్నా నిరసన చేసిండా, ఆఖరికి నీ పార్టీకి ఒక వినతి పత్రం ఇచ్చిండా? ఏమీ లేదే ఇవాళ ఆగ మేఘాల మీద మీ నెత్తనేదో పడినట్టు మరి భారతీయ జనతా పార్టీ నువ్వు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఆగ మేఘాల మీద నువ్వు ఎట్లా చేసావని అడుగుతా ఉన్నా. ఈ రోజు నలభై రెండు శాతం ఈ రాజకీయ పార్టీలు బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటున్నాయి. మరి నేను ఒకటే చెబుతా ఉన్నా, ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల లోపల మమ్మల్ని మీరు దోపిడీ చేసినటువంటి విధానం నలభై రెండు శాతం కాదు కదా, ఒక దశాబ్ద కాలం పాటు మీరు యాభై ఎనభై శాతం రాజకీయ ఇంప్లిమెంటేషన్ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేసిన మా దోపిడీకి సరికాదని చెబుతా ఉన్నాం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ మేధావులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ కులాలుగా మతాలుగా ఇవాళ విభజించి పరిపాలించేటువంటి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ ఖబర్దార్. ఇవాళ మీకు చెబుతా ఉన్నా, అసెంబ్లీ లోపల ఏదైతే తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని గవర్నర్ ద్వారా మీ కేంద్రానికి పంపిండో బిడ్డ, మీరు గనక దాన్ని అంగీకరించి ఆర్టికల్ నైన్ లో చేర్చకపోతే మీ భరతం ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ భరతం పడతామని కూడా చెబుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ఎక్కడికక్కడ మరి వాళ్ళని బంధిస్తాం, నిర్బంధిస్తాం, తరిమి కొడతామని చెబుతా ఉన్నా. ఇవి తప్పకుండా అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి బీసీ నాయకులంతా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఒక పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో పాల్గొనాల్సినటువంటి అవసరం కూడా మీకుందని చెబుతా ఉన్నా. ఇవా బి బీఆర్ఎస్ ని కల్వకుంట్ల చంద్రశేఖరరావుని బొందబెట్టినాం. అసలు ఈనాడు ఆ పార్టీనే లేకుండా పాతాళానికి నా బీసీ అన్నదమ్ములే తొక్కిండ్రని చెబుతా ఉన్నాం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలకి ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిక చేస్తా ఉన్నాం. తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బీసీల మీద చిత్తశుద్ధితో మరి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిందో దాని గనక ఎవడన్నా కోర్టుకు పోయి అడ్డుకున్నట్టు తెలిస్తే బిడ్డ మీ తోలు చేస్తాం కూడా అని ఇవాళ హెచ్చరిక జారీ చేస్తూ, కాబట్టి ఉద్యోగ మిత్రులారా మీరు మౌనాన్ని విడాలని చెబుతా ఉన్నా. ఇవాళ మీరు మౌనాన్ని వీడి ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ధర్మ పోరాటం లోపల మీరు భాగస్వాములు కావాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఒక్కసారి మరి ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.